నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంటర్మీడియట్ జియోగ్రఫీ ఫస్ట్ ఇయర్ నుంచి థర్డ్ లెసను భూస్వరూపాలు, ఈ లెసన్కి సంబంధించి మొదటి భాగంలో యాభై బిట్స్ని పరిశీలన చేద్దాం. ఫస్ట్ సెకండ్ టెక్స్ట్ బుక్ నుండి ప్రతి లైన్ కూడా ప్రతి పాయింట్ కవర్ అయ్యే విధంగా బిట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మైండ్ మ్యాపింగ్ రూపంలో మీకు ప్లేలిస్ట్లో ఉంచడం జరిగింది. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేస్తున్నాం. మైండ్ మ్యాపింగ్స్ థర్డ్ నుంచి ఇంటర్ వరకు మన సోషల్ కంటెంట్ సంబంధించి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే తీసుకుని బిట్ మిస్ అవ్వకుండా మీకు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ వీడియోని కూడా రూపొందించి మీకు అందిస్తున్నాం. ఈ వీడియోలు తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Intermediate geography first year నుంచి థర్డ్ లెసను భూస్వరూపాలు. ఇందులో ఫస్ట్ పార్ట్లో భాగంగా మొదటి యాభై బిట్స్ గురించి ఇప్పుడు పరిశీలన చేద్దాం. భూ ఉపరితలంపై జరిగే మార్పులు గూర్చి అధ్యయనం చేసే శాస్త్రం భూగోళ శాస్త్రం. భూమి లోపల జరిగే చర్యలను అధ్యయనం చేసే శాస్త్రం భూస్వరూప శాస్త్రం. భూస్వరూప శాస్త్రం అనగా నిర్మాణానికి దోహదం చేసే ప్రక్రియలను భూస్వరూప శాస్త్రం అంటారు. భూస్వరూపాలు ఏర్పడడానికి దోహదం చేసే కారకాలు అగ్నిపర్వతాలు, పలకల కదలికలు. ప్రధాన భూస్వరూపాలు ఎన్ని రకాలు? మూడు రకాలు: పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. భూస్వరూపాలలో అత్యంత ప్రధానమైనవి పర్వతాలు. మనకు లభించే మంచినీటిలో అధిక భాగం ఏ భూస్వరూపాల నుండి ఆవిర్భవిస్తున్నాయి? పర్వతాల నుండి. పర్వతాల ముడతలు వేటి వల్ల ఏర్పడుతున్నాయి? పార్శ్వ చలనాల నుండి ఏర్పడుతున్నాయి. ఖండ పర్వతాలు, లోయలు, పీఠభూములు వేటి వల్ల ఏర్పడుతున్నాయి? ఊర్ధ్వ అధోముఖ చలనాల వల్ల ఏర్పడుతున్నాయి. కొండ అనగా ఆరు వందల మీటర్ల కంటే తక్కువ ఎత్తుగల భూస్వరూపాన్ని కొండ అంటారు. పర్వతం అనగా ఆరు వందల మీటర్ల కంటే ఎక్కువ ఎత్తుగల భూస్వరూపాన్ని పర్వతం అంటారు. ఉపరితలం మీద శిఖరంతో కూడిన సహజ సిద్ధంగా ఏర్పడిన ఎత్తైన భూస్వరూపం పర్వతం. పర్వతంలో అత్యున్నత స్థానం శిఖరాగ్రం. పర్వతంలో మానవుడు చేరుకోగల భాగమేది? శిఖరం.
ఒక ప్రదేశం యొక్క ఎత్తును వేటి ఆధారంగా కొలుస్తారు? సముద్ర మట్టం ఆధారంగా కొలుస్తారు. పర్వతం యొక్క పొడవును ఎక్కడ నుండి కొలుస్తారు? ఆ పర్వతం యొక్క పీఠం నుండి. ఆ పర్వతం నీటిలో మునిగి ఉన్నప్పటికీ కూడా దాని పీఠం నుండి కొలవడం జరుగుతుంది పొడవును. పర్వతాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఐదు రకాలు. ముడత పర్వతాలు, కలస పర్వతాలు, అగ్ని పర్వతాలు, ఖండ పర్వతాలు, అవశిష్ట పర్వతాలు. ముడత పర్వతాలకు మరొక పేరు ఫోల్డ్ మౌంటైన్స్ అని పేర్కొంటాం. ముడత పర్వతాలు ఎలా ఏర్పడతాయి? ఫలకలు ఒకదానికొకటి అభిముఖంగా కదలడం వల్ల భూ పటలంలో రాతి పొరల ఒత్తిడికి గురై ఏర్పడతాయి. ముడత పర్వతాలు ఏ కాలంలో ఏర్పడ్డాయి? కలిడోనియన్, హిర్సీనియన్, ఆల్పైన్ కాలాలలో ఏర్పడ్డాయి. ముడత పర్వతాలు ఏ రకమైన శిలలతో కూడి ఉన్నాయి? అవక్షేప శిలలు. ఇవి పన్నెండు వేల మీటర్ల మందంతో ఏర్పడడం జరిగింది. జియోసింక్లైన్ అనగా కందకం లేదా ఖండ పర్వత వ్యవస్థ. జియోసింక్లైన్ ఎలా ఏర్పడుతుంది? ఒక కండపలక కిందికి దిగడం వల్ల, ఒక కండపలక కిందికి దిగడం వల్ల మొదటి దశలో ఏర్పడుతుంది. జియోసింక్లైన్ ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? సముద్ర పలక కండ పలక కలిసినప్పుడు. ఇలా దక్షిణ అమెరికా పశ్చిమ భాగంలో జరిగింది. ఏ పలకల ఘర్షణ వల్ల హిమాలయాలు ఏర్పడ్డాయి? ఆసియా పలక, భారతీయ ఉపఖండ పలక ఘర్షణ వల్ల హిమాలయాలు ఏర్పడ్డాయి. ముడతలలో అపనతులను ఎలా పేర్కొంటారు? పర్వతాలు అంటారు. ముడతలలో అభినతులను ఎలా పేర్కొంటారు? లోయలు అంటారు. సాధారణ ముడతలకు ఉదాహరణ పెన్నిస్ వీల్డ్. అభినతికి మంచి ఉదాహరణ స్నోడర్, ఇది వేల్స్లో ఉంది. శిలాద్రవం పైకి రావడం వల్ల ఏర్పడే పర్వతాలు కలస పర్వతాలు. కలస పర్వతాలకు ఉదాహరణ ఆండిరాండాక్ పర్వతాలు, బ్లాక్ హిల్స్, ఇవి అమెరికాలో ఉన్నాయి. అగ్నిపర్వతం అనగా ఉపరితలానికి శిలాద్రవం, భస్మం, వాయువులు విడుదల చేసే రంధ్రం లేదా విదరం. దీనిని పగులు లేదా ఫిషర్ అని పేర్కొంటారు. జ్వాలాబిలం వద్ద శంకు ఆకారంలో ఏర్పడే పర్వతాలు అగ్నిపర్వతాలు.
అగ్నిపర్వతాలు ఎన్ని విధాలుగా ఏర్పడతాయి? మూడు విధాలు. రెండు పలకలు దూరంగా జరిగినప్పుడు ఏర్పడే ఖాళీ భర్తీ చేయడానికి లావా పెల్లుబికి పొడవైన శ్రేణిగా ఏర్పడతాయి. ఇది ఒక రకం. రెండు ఫలకలు దగ్గరగా జరిగినప్పుడు రెండవ ఫలకం అవరోహణ చెంది కరిగిపోవడం వల్ల కూడా అగ్నిపర్వతాలు ఏర్పడతాయి. ఫలకం మీద హాట్స్పాట్ మీదుగా కదిలినప్పుడు కూడా ఏర్పడడం జరుగుతుంది. ఇలా అగ్నిపర్వతాలు అనేవి మూడు రకాలుగా ఏర్పడతాయి. ప్రపంచంలోనే పొడవైన రిడ్జ్ ఎక్కడ ఉంది? Atlantic ridge. పర్వత శిఖరాలు ద్వీపాలుగా ఏర్పడ్డాయి. అటువంటి వాటికి ఉదాహరణ ఏంటి? వెస్ట్లాండ్, అజోర్స్, కెనరీ. మధ్య ప్రపంచ మేకలుగా పిలువబడే అగ్నిపర్వత శ్రేణి ఎక్కడ గలదు? మధ్యధరా సముద్రంలో గలదు. ఫలకం మీద హాట్స్పాట్ మీదుగా కదిలినప్పుడు ఏర్పడిన దీవులకు ఉదాహరణ హవాయి దీవులు. భూపటలంలోని రాతి పొరలు ఒత్తిడి తట్టుకోలేని స్థితిలో పగిలిపోతాయి. అటువంటి స్వరూపాలకు ఉదాహరణ భ్రంశాలు. ఖండ పర్వతానికి మరొక పేరు భ్రంశోత్థిత శిలా విన్యాసం. ఇక్కడ భ్రంశం నుండి పైకి లేపబడిన భాగమే ఖండ పర్వతం. ఖండ పర్వతాలకు ఉదాహరణ బ్లాక్ ఫారెస్ట్ పర్వతాలు పశ్చిమ జర్మనీలో ఉన్నాయి. భ్రంశంలో క్రిందికి దిగజారిన పల్లపు ప్రాంతానికి ఉన్న పేరేంటి? గ్రాబెల్ లేదా పగులు లోయ, రిఫ్ట్ వ్యాలీ. ఖండ భ్రంశీకరణ. యుఎస్ఏలో ఉన్న సియర్రా నెవడా వాజ్జెస్ పర్వతాల మధ్య ప్రాంతం దేనికి ఉదాహరణ? గ్రాబెల్ లేదా పగులు లోయకు ఉదాహరణ. అంతర్భూ బలాల వల్ల కాకుండా బాహ్య బలాల పీఠభూములను క్రమక్షయం చేయడం వల్ల ఏర్పడ్డ పర్వతాలు అవశిష్ట పర్వతాలు. అవశిష్ట పర్వతాలకు ఉదాహరణ స్కాటిష్ ఉన్నత భూములు. వివిధ పరిమాణాలలో ఇసుక దిబ్బలు నిటారుగా ఉంటాయి. ఈ స్వరూపాలకు గల పేరు ఇన్సెల్బర్గ్. జాన్ పీఠభూమి ఎక్కడ గలదు? నైజీరియాలో. బిస్మార్క్ శిల ఏ ప్రాంతంలో ఉంది? టాంజానియాలో. ఇన్సెల్బర్గ్ అనేది రెండు పెడిమిట్ల మధ్య పాత ఉపరితలం. విరూపకారక ప్రక్రియ వల్ల భూపటలం ఉత్థానం చెందిన స్వరూపాలకు గల పేరు పీఠభూములు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఫస్ట్ భాగంలో ఉన్న యాభై బిట్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరొక యాభై బిట్స్ని పరిశీలన చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.